శీతాకాలంలో తరచూ సపోటా పండు తింటే చాలా చాలా లాభాలున్నాయి. సపోటా పండులో విటమిన్ ఏ ఉంటుంది. ఇది కంటికి చాలా మేలు చేస్తుంది. సపోటాలో సహజమైన గ్లూకోజ్ పుష్కలంగా ఉంటుంది, శక్తిని అందిస్తుంది. ముఖ్యంగా మలబద్ధకం సమస్యతో బాధపడుతున్న వాళ్ళు ప్రతిరోజు సపోటా పండు తీసుకోవడం వల్ల సమస్య నుంచి బయటపడచ్చు. రోగ నిరోధక శక్తిని పెంచడంలో సపోటా పండు సహాయపడుతుంది. సపోటాను తీసుకోవడం వల్ల శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. రాత్రిపూట నిద్ర సమస్యతో బాధపడేవారు ఈ పండు తినడం వల్ల సుఖంగా నిద్రపోతారు. సపోటా పండు తినడం వల్ల వృద్ధాప్య ఛాయలు దూరం అవుతాయి. గర్భిణులు, పాలిచ్చే తల్లులు కూడా సపోటా తీసుకోవడం వల్ల మేలు కలుగుతుంది. నరాల ఒత్తిడిని, బలహీనతను తగ్గించడంతో సపోటా పండ్లు సహాయపడతాయి. సపోటా పండు తినడం వల్ల మూత్రపిండాల్లో రాళ్ల సమస్య తగ్గుతుంది. అధిక బరువు తగ్గడంలో, జుట్టు రాలడాన్ని తగ్గించడంలో ఉపయోగపడుతుంది. శరీరంలో వచ్చే ఇన్ఫ్లమేషన్ తగ్గించడంలో అనేక విధాలుగా సపోటా పండ్లు సహాయపడతాయి. సపోటాలో లభించే విటమిన్ ఏ ఊపిరితిత్తులు, నోటి క్యాన్సర్ నుండి రక్షిస్తుంది. ఎముకలను బలపరిచే కాల్షియం, ఫాస్ఫరస్, ఐరన్ కూడా సపోటాలో ఉన్నాయి. సపోటాలో రక్తస్రావ నివారిణి, విరేచన నిరోధక లక్షణాలు ఉన్నాయి. ఇది తింటే రక్తస్రావం ఆగిపోతుంది. పైల్స్, విరేచనాలతో ఇది బాధపడే వాళ్ళు తినాలి. సపోటాలో మెగ్నీషియం, యాంటీ ఆక్సిడెంట్లు ఉన్నాయి. రక్తపోటు నియంత్రించడంలో సహాయపడతాయి. సపోటాలో యాంటీ ఆక్సిడెంట్లు, టానిన్లు ఉన్నాయి. వాపు, నొప్పిని తగ్గించడంలో సహాయపడుతుంది.